కళ్ళు ఎర్రగా కనిపిస్తున్నాయా? నొప్ప, మంట, నీరా? జాగ్రత్త, ఇది చిన్న సమస్య కాదు అయి ఉండొచ్చు. నమస్తే, నేనే Dr. R Suresh, chest physician, Hanamkonda. ఈ రోజు Red Eye, కళ్ళు ఎర్రబడటం అంటే ఎందుకు వస్తుంది, ఎప్పుడు డాక్టరుని కలిసి చికిత్స తీసుకోవాలి, చాలా సింపుల్ గా చెబుతాను. సాధారణ కారణాలు: Conjunctivitis, కండ్ల కలక, కళ్ళు ఎర్రగా మారి నొప్పిగా ఉండడం, నీళ్లు రావడం మరియు నిద్రించినప్పుడు కనురెప్పలు అతుక్కుపోవడం. ఒకరి నుంచి మరొకరికి చాలా వేగంగా వ్యాప్తి చెందుతాయి కాబట్టి సేఫ్టీ జాగ్రత్తలు అవసరం. అలర్జీ, ఎక్కువ దురద, కళ్ళు ఉబ్బటం మరియు తరచుగా తుమ్ములు లేదా ముక్కు కారడం వంటి ఇతర అలర్జీ లక్షణాలు ఉంటాయి. పుప్పొడి, పెంపుడు జంతువుల చర్మం, ధూళి లేదా బూజు వంటి వాటికి ఎక్స్పోజర్ కావడం. Dry Eye, మంట, గుచ్చినట్టు, కంటిలో ఏదో ఇరుక్కున్నట్లు అనిపించడం. ఫోన్, టీవీ ఎక్కువగా చూసేవారికి కామన్. ఫారెన్ బాడీ డస్ట్, కంట్లో ఏదో ఉన్నట్టు ఫీలింగ్, రబ్బింగ్ చేయొద్దు. Contact Lens సమస్య, టైం దాటించి వాడటం. రాత్రి పెడితే ఇన్ఫెక్షన్ రిస్క్ పెరుగుతుంది. సబ్కంజక్టివల్ హెమరేజ్, కంటి తెల్లని భాగంలో ఒక ప్రకాశవంతమైన ఎరుపు మచ్చ ఏర్పడటం. సాధారణంగా బీపీ, ఒత్తిడి, దగ్గు, తుమ్ము, వాంతులు, బరువైన వస్తువులను ఎత్తడం లేదా చిన్న గాయం వలన వస్తుంది. ఇది నొప్పి లేకుండా, హాని లేకుండా పోతుంది. ప్రమాదకర కారణాలు: అక్యూట్ యాంగిల్ క్లోజర్ Glaucoma, తీవ్రమైన కంటి నొప్పి, దృష్టి ఆకస్మికంగా కోల్పోవడం లేదా మసకబారడం, తలనొప్పి, వికారం మరియు కాంతి చుట్టూ వలయాలు కనిపించడం. కంటి లోపల ప్రెషర్ ఆకస్మికంగా వేగంగా పెరిగి దృష్టి నరానికి శాశ్వత నష్టం కలిగించి తక్షణమే చికిత్స చేయకపోతే అంధత్వానికి దారితీయవచ్చు. ఐరిటిస్, యూవైటిస్, కంటిలో లేదా నుదిటి ప్రాంతంలో లోతైన బాధాకరమైన నొప్పి, ఫోటోఫోబియా మరియు మసక దృష్టి. ఎరుపుదనం తరచుగా ఐరిస్ చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. చేయవలసినవి, చేయకూడనివి. చేయవలసినవి: శుభ్రమైన నీటితో కళ్ళు కడుక్కోండి. Doctor చెప్పిన ల్యూబ్రికెంట్ డ్రాప్స్ వాడండి. ప్రతి 20 నిమిషాలకోసారి స్క్రీన్ బ్రేక్. సన్ గ్లాస్ ఉపయోగించండి. చేయకూడనివి: కళ్ళు రుద్దకండి. స్వయంగా స్టెరాయిడ్ డ్రాప్స్ వాడకండి. టవల్, మేకప్ షేర్ చేయకండి. ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు లెన్స్ పెట్టకండి. ఎప్పుడు డాక్టర్ను కలవాలి? ఈ లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే: తీవ్రమైన నొప్పి, చూపు మసక, వెలుతురు చూస్తే ఇబ్బంది, గాయము. చికిత్సకు 1-2 రోజులు అయినా మెరుగుదల లేకపోతే. కళ్ళు జీవితం, వాటిని కాపాడుకోవడం మన చేతుల్లోనే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.